Oral sex గురించి మనకు పురాణాల్లో కూడా చాలా వరకు మనకు దీని గురించి చాలా స్టోరీస్ ఉన్నాయి. ఈవెన్ వాత్సాయన కామసూత్ర కామసూత్రంలో కూడా దీని గురించి చాలా మెన్షన్స్ ఉన్నాయి. అలాగే చాలా వరకు మన పురాతన కట్టడాల మీద కూడా చాలా వరకు ఓరల్ సెక్స్కి సంబంధించిన బొమ్మలు ఉన్నాయి. సో దాని మీనింగ్ ఏంటంటే ఇది అన్యాచురల్ కాదు, కానీ ఎందుకంటే ఒక్కొక్కరికి సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక యాంగిల్లో చేయాలని ఉంటుంది, డిఫరెంట్ వేస్లో. అంటే రోజు ఒకటేలాగా సెక్స్ చేయకుండా సెక్స్ చేస్తే బోర్ కొడుతుంది కాబట్టి జనరల్గా డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ ట్రై చేయాలంటాము, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ట్రై చేయాలంటాము. అందుకే డిఫరెంట్ డిఫరెంట్గా అంటే బట్టలు అవతల పార్ట్నర్కి అట్రాక్టివ్గా కనిపించడం కోసము రోజు ఒకటేలాంటి బట్టలు కాకుండా కొంచెం కేర్ తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్ బట్టలు వేసుకోవడము, ఎందుకంటే అవతల పార్ట్నర్కి అట్రాక్టివ్గా కనిపించాలి. సో ఇది ఇవన్నీ ఎలాగున్నాయో ఈవెన్ ఓరల్ సెక్స్లో కూడా మనకు డిఫరెంట్ యాంగిల్స్ ఉన్నాయి, డిఫరెంట్ అదే పొజిషన్స్ ఉన్నాయి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ సెక్స్ ఉన్నాయి. దాని గురించి అంటే ఓరల్ సెక్స్ కూడా అటువంటిదే. కొంతమంది చాలామంది ఆడవాళ్ళకి ఓరల్ సెక్స్ వల్ల కూడా ఆర్గజం వస్తుంది. సో కొంతమంది ఏంటంటే హస్బెండ్తో నార్మల్గా ఆర్గజం రాకపోయినా కూడా ఓరల్ సెక్స్లో వాళ్ళకి ఆర్గజం వస్తుంది. సో ఎక్కడో చోట వాళ్ళకి హ్యాపీనెస్ అనేది వస్తుంది కాబట్టి వాళ్ళకి ఆ సెక్స్లో పార్టిసిపేట్ అయిన తర్వాత ఆ సంతృప్తి అనేది అది కంప్లీట్ అవుతుంది. సో కాకపోతే ఇక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఓరల్ సెక్స్కి హైజీన్కి చాలా దగ్గర సంబంధం ఉంది. అంటే ఇప్పుడు అటు పెనిస్ కానీ అటు వెజైనా కానీ ఒకవేళ బాగా డిశ్చార్జ్ కానీ స్మెల్ వస్తుందనుకోండి, బ్యాడ్ స్మెల్ వస్తుందనుకోండి, అవతల పార్ట్నర్కి అదంటే అసహ్యం వచ్చేలాగా అవుతుంది. ఎందుకంటే అందుకని ఓరల్ సెక్స్ చేసే ముందు ప్రైవేట్ పార్ట్స్ని రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడము, లేదా బాగా అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత చేసుకోవడము. ఎందుకంటే ఆడవాళ్ళలో యూరిన్ పైపు ఈ వెజన పక్కన పక్కనే ఉంటాయి కాబట్టి కొన్నిసార్లు ఆ యూరిన్ స్మెల్ రావడము, లేకపోతే వెజనల్ డిశ్చార్జ్ స్మెల్ రావడము, దానివల్ల అసలు సెక్స్ అంటేనే అసహ్యం లాంటి కలిగి అంటే అవతల పార్ట్నర్కి ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి హైజీన్, పర్సనల్ హైజీన్ని మెయింటైన్ చేసి ప్రైవేట్ పార్ట్స్ని అటు మగవాళ్ళకు కూడా సేమ్ వర్తిస్తుంది. పెనిస్ లోపల చాలామంది మగవాళ్ళు ఏంటంటే ఆ పెనిస్ లోపల స్కిన్ అసలు క్లీన్ చేసుకోరు. అలా క్లీన్ చేసుకోకపోవడం వల్ల ఓరల్ సెక్స్ చేసేటప్పుడు ఆ అవతల పార్ట్నర్కి, ఫీమేల్ పార్ట్నర్కి ఆ స్మెల్ అనేది, స్మెల్ వల్ల వాళ్ళకి ఒకలాంటి విరక్తి పడుతుంది. సో అవన్నీ రాకుండా ఉండాలి అంటే పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయండి. ఓరల్ సెక్స్ అనేది తప్పు కాదు, కానీ కొత్త వ్యక్తులతో చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సుఖవ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంది.